V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ గోపాలపట్నం ఎదురుగా ఉన్న రౌతుల రాజస్థాన్ పుల్కా జొన్న రొట్టెలు ఈరోజే ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథి ఎమ్మెల్యే గణబాబు బెహరా భాస్కర్ వారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రారంభోత్సవం జరిగింది. రౌతుల రాజస్థాన్ పుల్కా జొన్న రొట్టెలు మీ యొక్క శుభకార్యముల కొరకే మాకు సంప్రదించిన వెంటనే మీకు సప్లై చేయబడునని వారి యొక్క నంబర్, మొబైల్ నంబర్ 9866944896. ఇంకో నంబర్ 9182560104. Please contact any function.
అయం ముహూర్తః శుభముహూర్తమస్తు. లక్ష్యం యోనారుణీమహే. గాతుం యజ్ఞాయ గాతుం
స్లాబ్ వేసారా?
ఆప్యాయతః అశ్వభరిత్యవో నమో నమః. కులేభ్యో వల్లభరిత్యవో నమో నమః.
డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ కల్చర్ పెరుగుతూ ఉంది. ఫుడీస్ కూడా ఏ రెస్టారెంట్ వచ్చినా ఆ కొత్త రుచులకు అలవాటు పడటం, తీసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉండేది. ఒకప్పుడు ఏదైనా రెస్టారెంట్ రావాలి అంటే ఎన్ఐడికో లేకపోతే సిటీకో వెళ్ళే పరిస్థితి ఉండేది. ఈరోజు గోపాలపట్నంలో ముఖ్యంగా మా బంక్ కూడలిలో అయితే అన్నీ కూడా ఎక్సలెంట్ రెస్టారెంట్స్ వస్తున్నాయి. అందులో ఈవేళ రౌతుల రాజస్థాన్ డిఫరెంట్గా ఒక పుల్కాని ప్రమోట్ చేయడం. పుల్కాస్ ఇప్పుడు ఉండేటువంటి కోవిడ్ తర్వాత అందరికీ కూడా హెల్త్ కాన్షియస్ వచ్చింది. ఫ్యాటీ ఫుడ్ తినడం తగ్గించుకోవాలని చెప్పి డాక్టర్లకు వెళ్ళి చెప్పే కంటే ముందే మనం జాగ్రత్త పడేటట్టు ఆయిల్ లేకుండా ఉండేటువంటి పుల్కాస్ అలవాటు పడినాం. మ్యాక్సిమం అందులో జొన్నలకు సంబంధించి కానీ గోధుమ పిండి ఇలాంటివన్నీ కూడా ఈ కార్బోహైడ్రేట్ తగ్గించి తినేటువంటి ప్రోటీన్ ఫుడ్లలో ఏదైతే ఇప్పుడు అందరికీ చెప్తున్నామో ఈరోజు హెల్త్కి సంబంధించి న్యూట్రిషన్ ఫుడ్ ఎవరైతే ఇప్పుడు న్యూట్రిషన్స్ చెప్తున్నారో దానికి తగ్గట్టుగా ఈరోజు ఈ రెస్టారెంట్ ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ దీన్ని ఆస్వాదించండి. ఇలాంటి ఇన్వెస్టర్స్ ఒంగోలులో, నెల్లూరు, మచిలీపట్నంలో సేమ్ రెస్టారెంట్ అనుభవం ఉంది వాళ్ళకి. ఎందుకంటే పుల్కాస్ డైరెక్ట్గా ఇక్కడ ఒక మిషన్తో ఇక్కడ డైరెక్ట్గా మన కళ్ళ ముందే వేసి ఇచ్చేటువంటి ప్రక్రియ కాబట్టి న్యాచురల్గానే ప్రతి ఒక్కరు కూడా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది వాళ్ళకి ప్రమోట్ చేయండి. మన ప్రాంతంలో వచ్చి వ్యాపారంలో వారు నిలదొక్కుని మనం అందరూ కూడా దాన్ని సహకరిస్తే డెఫినెట్గా వీళ్ళు ప్రమోట్ చేస్తారు.
ఓకే.
ఈరోజు వైజాగ్ గోపాలపట్నం పెట్రోల్ బంక్ ఏరియాలో రాజస్థాన్కి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పుల్కాకి చెందినటువంటి రాజస్థాన్ చెఫ్స్తో రెడీమేడ్గా ఎటువంటి ఆయిల్ ఎటువంటి ఇది కూడా లేకుండా ప్యూర్గా కంప్లీట్గా హెల్త్ కేర్ మీద దృష్టి పెట్టి కంప్లీట్ గోధుమ పిండితో అలాగే జొన్న రొట్టెలు, వెజిటేబుల్ కర్రీస్ అన్నీ కూడా టోటల్గా ఈరోజు గోపాలపట్నం ఏరియాలో రౌతుల రాజస్థాన్ పుల్కా పాయింట్ని షాప్ని ఓపెన్ చేయడం జరిగింది. సో దానికి పెద్ద మనసుతో స్థానిక ఎమ్మెల్యే గారు గణబాబు గారు విచ్చేయడంతో చాలా సంతోషకరం. అలాగే బాస్ బేర భాస్కర్ రాజు గారు కూడా అందరూ వచ్చి వాళ్ళ యొక్క ఆశీస్సులు మాకు అందించారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజలందరికీ కూడా ఎంత రుచికరమైన మా ఒక పుల్కా జొన్న రొట్టెని ఆస్వాదించి తక్కువ ధరలకి మేమందరూ కూడా మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. అట్లాగే మీకు ఇతర ఏదైనా వివాహాది శుభకార్యములు కానీ దేనికైనా ఆర్డర్ పోయి ఎన్ని పుల్కైనా సరే టోటల్ మిషన్ మీద మీ లైఫ్లో మీ కళ్ళ ముందు వేసేయడం జరుగుతుంది. సో మీరందరి బ్లెస్సింగ్స్ కూడా మా వ్యాపారం మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ సెలవు. అందరికీ నమస్కారం. అలాగే మా యొక్క పుల్కా మీ యొక్క శుభకార్యాలకు మేము అందించడం కోసం పుల్కా కానివ్వండి, జొన్న రొట్టె కానివ్వండి, లీస్ట్ ప్రైస్ మంచి క్వాలిటీతో మీకు సరసమైన ధరలకు మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు సంప్రదించడానికి మా సెల్ నెంబర్ 9866944896. ఇంకొకసారి చెప్తున్నాను,
నమో నమో భౌతికాయ మాంకే కృష్ణామే చిత్రే భాగం దేవేభ్యో వ్యవహార్యాయ
ఆటోమేటిక్గా మనం రెడీ చేసి ఆటోమేటిక్గా అందులో వేస్తే ఆటోమేటిక్గా తీసుకొస్తాం. 1 అవర్కి 3 lakhs అస్సలు 0% జొన్న రొట్టె కానీ ఇది కానీ అలాగే కర్రీస్ కూడా చాలా టేస్టీగా చేస్తాం. సో అద్భుతమైన రెస్టారెంట్ అందరికీ దొరికింది.
దగ్గరికి వెళ్ళండి సార్.
గోపాలపట్నంలో ఈరోజు రాజస్థాన్ పుల్కా పేరిట ఒక బ్రహ్మాండమైన ఆయిల్ ఎక్కడా యూజ్ చేయని విధంగా ప్రజలకు ఆరోగ్యకరమైన విధంగా రాజస్థాన్ పుల్కా అని పేరుతో ఒక మంచి షాపును గోపాలపట్నం బంక్ దగ్గర ఏర్పాటు చేయడం నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను. ఇప్పటికే గోపాలపట్నం చాలా బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ఈ టైప్ ఆఫ్ మెడికల్ సంబంధించిన ఫుడ్ ఎక్కడ ఆరోగ్యానికి హాని లేకుండా ఉండే ఫుడ్ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ షాపు యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో ఈ షాపు ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, వీరికి ఇప్పటికే ఆల్రెడీ మచిలీపట్నంలోని ఈ టైప్ ఆఫ్ వ్యాపారం ఉంది. రాజస్థాన్ పుల్కా పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ బ్రాంచీలు ఏర్పాటు దిశగా వీళ్ళ వ్యాపారం కూడా బాగా పైకి రావాలని, అలాగే గోపాలపట్నం వాసులందరూ కూడా ఈ రాజస్థాన్ పుల్కా అనేది ఆరోగ్యానికి మంచిది కాబట్టి వితౌట్ ఆయిల్ తయారు చేసే పుల్కా కాబట్టి ఈ పుల్కాని అందరూ వాడి మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా గోపాలపట్నం వాసులు కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షాప్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఓన్లీ పుల్కా.